హాయ్ అండి, సున్నిపిండి చాలా మంచి రిజల్ట్ అనేది ఉందండి. అందరూ హాఫ్ కేజీ కేజీ తీసుకుంటున్నారు, మంచి రిజల్ట్ ఉంది. చాలా చక్కగా మనం ఫేస్ ప్యాక్ లాగానే వేసుకోవచ్చు. కొంచెం పెరిగేసుకొని దాంట్లో కొంచెం సున్నిపిండి వేసుకొని ఒక 20 నిమిషాలు ముఖానికి పెట్టుకొని కడిగేసుకుంటే స్కిన్ గ్లోయింగ్ అనేది కనిపిస్తుంది. లేదు మనకి టైం ఉండదు అనుకుంటే చక్కగా చేతిలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా రబ్ చేసుకున్న ఫేస్కి మనకి అవాంఛిత రోమాలు, అట్లానే ముక్కు పైన బ్లాక్ బ్లాక్ హెడ్స్ ఉంటాయి, అవి కూడా పోతాయండి. స్కిన్ గ్లో అవ్వడమే కాకుండా వైట్గా అవుతుంది. చాలా చక్కటి రిజల్ట్ అయితే ఉంది. ఎవరికైనా కావాలంటే ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి sridevi అని టైప్ చేసి 182022 అనుకుంటున్నట్లయితే నా ఛానల్ వస్తుంది. దాంట్లో డైరెక్ట్ నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. చాలామంది తీసుకుంటున్నారు హెయిర్ ఆయిలే కానివ్వండి, సున్నిపిండి, షాంపూ పౌడరు, చాలా చక్కటి రిజల్ట్ అయితే ఉంది. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. హాయ్ అండి, excellent hair growth hair oil, shampoo powder, సున్నిపిండి మూడు కూడా నేచురల్ అండి. షాంపూ పౌడర్ మాత్రం నురగరాదండి. మీకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. బాగా గట్టిగా రుద్దితే రబ్ చేసి జిడ్డు అనేది పోతుంది, నెత్తిలో ఉన్న ఆయిల్ అయితే పోతుంది. చాలామందికి రుద్దుకోవడం రాక ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వాళ్ళు పెట్టుకోకపోవడమే మంచిది. హెయిర్ ఆయిల్లో ఏమేమి వేసామనేది బాటిల్కి ఇటువైపు అటువైపు స్టిక్కర్ ఉంటుంది, నీట్గా రాసి ఉంటుంది, ఎలా వాడాలో కూడా రాసి ఉంటుంది. చదువుకుని యూజ్ చేయడమే. నైట్ టైము 5 నుంచి 10 నిమిషాలు మసాజ్ చేసుకొని మార్నింగ్ మీకు ఇష్టం వచ్చిన షాంపూతో తలస్నానం చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది ఉంది, మంచి రీగ్రోత్ అనేది ఉంది. చాలామంది ఎక్కువగా హాఫ్ లీటర్ అడుగుతున్నారు, అవి కూడా ఉన్నాయండి. ఎవరికి ఏది కావాలంటే అది పంపిస్తున్నాము. చాలా చక్కటి రిజల్ట్ అయితే ఉంది. ఇవన్నీ కూడా బుక్ అయిపోయినవే. ఎవరికైనా కావాలంటే వెంట వెంటనే సున్నిపిండి కానీ, షాంపూ పౌడర్ కానీ, ఆయిల్ కానీ తయారు చేసి ఇవ్వబడుతుంది. మంచి రీగ్రోత్ ఉంది. హాయ్ అండి, excellent hair growth hair oil అండి. డాండ్రఫ్ తీసేస్తుంది, మంచి రీగ్రోత్ అయితే ఉంది. అందరూ హాఫ్ లీటరు 200 ml తీసుకుంటున్నారు, 100 ml చాలా తగ్గారు. ఇవన్నీ కూడా హాఫ్ లీటర్ బాటిల్స్ అండి. నిన్ననే ఒక అమ్మాయి అయితే హాఫ్ లీటర్ పంపించండి 2 బాటిల్స్ అని అన్నారు. అట్లనే ఒక అమ్మాయి అయితే హాఫ్ లీటర్ 1 బాటిల్ అన్నారు. అందుకనే హాఫ్ లీటర్ బాటిల్ అయితే తీసుకొచ్చాను. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. డాండ్రఫ్ తీసేయడమే కాకుండా చక్కగా రీగ్రోత్ అయితే ఉందండి. 5 నుంచి 10 నిమిషాలు నైట్ మసాజ్ చేసుకుంటే సరిపోతుంది. మార్నింగ్ మీకు ఇష్టం వచ్చిన షాంపూతో తలస్నానం చేయండి. డైలీ ఆయిల్ మసాజ్ అనేది ప్రతిరోజు పెట్టుకొని తలస్నానం చేస్తే మంచి రీగ్రోత్ అనేది కనిపిస్తుందండి. ఈ హాఫ్ లీటర్ బాటిల్ ఎక్కువ శాతం అయితే అడుగుతున్నారనే నేను తీసుకొచ్చాను. చాలా చక్కటి రిజల్ట్ అయితే ఉంది. ఎవరికైనా డాండ్రఫ్ ఉన్నట్లయినా, అట్లానే హెయిర్ ఫాల్ అయినట్లయినా, అట్లానే మీకు రీగ్రోత్ కావాలనే ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, పిల్లలే కానీ పెద్దలే కానీ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, నడుము నొప్పులు ఉన్నాయి, ఇలా చేసుకుని తినండి, చాలా ఆరోగ్యం. నేనైతే రాగి పిండి ఒకప్పుడు తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలిపి సైడ్ పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని 3 యాలక్కాయలు ఉలవలు ఒకప్పుడు వేసి సిమ్లో పెట్టి వేపుకున్నాను. యాలక్కాయలు తొక్కలు తీసేసి ఆ గింజలు మాత్రమే వేసుకోవాలి. ఒక కప్పు నువ్వులు కూడా వేసుకొని సిమ్లో పెట్టి వేపుకొని సైడ్ పెట్టేసుకోవాలి. మీరు రొట్టెల ప్యాన్ మీద అయినా స్టవ్ మీద కాల్చుకోవచ్చు. నేను రోటీ మేకర్లోనైతే ఇలా కాల్చేసాను. ఎందుకంటే అది రాగిపిండి ఆయిల్ కానీ నేను ఏది కూడా వేయకుండా కాల్చాను. నెయ్యి మీరు వేసుకోవచ్చు, నెయ్యి ఆరోగ్యానికి చాలా మంచిది. ఎలర్జీ ఉండే వాళ్ళు నెయ్యి తినకపోవడం మంచిది. మా ఇంట్లో అయితే ఏది వేయకుండా ఇలా చేస్తే ఇష్టపడతారని నేను చేశానండి. ఆ నువ్వులు ఉలవలు మనకి ఉప్మా రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి, పచ్చి కొబ్బరి వెనక తోలు తీసేసి అది కూడా కొంచెం కోరుకున్నట్టు ఇప్పుడు మనం తురుముకున్నట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని చుట్టుకొని తినండి, ఆరోగ్యం.